ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ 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 అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాజంపేట పార్లమెంట్ ఆఫీస్ నందు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అన్న ఆశయ సాధన కోసం ఆనాడు కూడు గుడ్డ నీడ అని బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతికి పాటినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు అదే స్ఫూర్తితో మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ గారు బీసీల పట్ల ఆ రోజు ఏనాడైతే అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలను రాజ్యాధికారం చేసినట్టు ఘనత నారా నందమూరి తారక రామారావు గారిది. ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా ఎప్పుడు కూడా బీసీలకు రేపు రాబో రోజుల్లో కూడా అత్యున్నత స్థానాలు కల్పిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి రాష్ట్రంలో కులాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని తన్ని తరమాలంటే ప్రతి ఒక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఒక సైనికుడై తెలుగుదేశం జెండా ఎగరే విధంగా ఎలక్షన్లో పనిచేయాలని తన్ని తరిమేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తెలుగు ప్రజల ఆశాజ్యోతి, తెలుగు ప్రజల ఆత్మగౌరవం నటరత్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు రాజంపేట పార్లమెంట్ ఆఫీస్ మదనపల్లిలో జరుపుకుంటున్నాం. తెలుగు ప్రజల ఆత్మగౌరవం, సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి నినదించినటువంటి వ్యక్తి. చిత్రసీమలో ఆయనకు ఎదురు లేకుండా రాముడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వర స్వామిగా ఏవైతే దేవుళ్ళు ఉన్నారో ప్రతిరూపంగా ఎన్టీ రామారావు గారు నిలిచారు. చిత్రసీమలో ఆయనకు ఎదురులేని సామ్రాజ్యం నిర్మితమైంది. ఆ తర్వాత ప్రజా జీవితంలోకి వస్తూ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించిన సమయంలో తెలుగువారంతా మదరాసీలుగా పిలబడేవాళ్ళు. తెలుగువారికి ఒక గుర్తింపిచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నలు దిశలా తెలుగువారంటే ఎవరు అని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి నటరత్న నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది నెలలలో అధికారాన్ని కైవసం చేసుకుని ఈనాడు ప్రజా సంక్షేమం అంటే ఏమిటో ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు చూపించినటువంటి వ్యక్తి. ఆనాడు కిలో రెండు రూపాయలకే బియ్యం ఇచ్చాడు, యాభై రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్ రైతులకు ఇచ్చాడు. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాడు, మహిళలకు రిజర్వేషన్లు కల్పించాడు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించాడు. ఈరోజు మండలాలు మండల వ్యవస్థను ప్రవేశపెట్టి ప్రజలకు అధికారులను అందుబాటులోకి తెచ్చినటువంటి వ్యక్తి నటరత్న నందమూరి తారక రామారావు. ఈనాడు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆయన పెట్టాడు కాబట్టే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఆయన ఉండిపోయాడు. ఆయన పెట్టినటువంటి సంస్కరణల వలన ఈరోజు తెలుగు జాతి ముందుకు పోతా ఉంది. ఆ తెలుగు జాతిని చంద్రబాబు నాయుడు గారు మరింత ముందుకు